Hello all, welcome to Gudivada Pilla channel. నేను మీ వినయ. సో తమ్నైల్ చూస్తే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు మా బాబు పుట్టు వెంట్రుకలు తీపించడానికి మేమందరం అయితే సింహాచలం వెళ్తున్నాము. అండ్ ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. అదే రోజు మాకు ఒక ఇంపార్టెంట్ మ్యారేజ్ అటెండ్ అయ్యేది కూడా ఉంది. అందుకని ఇంకా మేమైతే ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వచ్చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఈ విన్ ఈ ఆంజనేయ స్వామి చాలా ఫేమస్. అందుకని వెళ్ళే ముందు ఒకసారి దండం పెట్టుకుని వెళ్దామని అయితే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఆంజనేయ స్వామి పండగ చాలా గ్రాండ్గా చేస్తారనమాట. నెక్స్ట్ టైం వీలుంటే క్యాప్చర్ చేస్తాను. అండ్ మేమైతే ఇంక స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ ఎర్లీ మార్నింగ్ లేచేయడంతో అందరూ ఫుల్ స్లీప్లోకి వెళ్ళిపోయారనమాట. అండ్ మేము అక్కడ పడుకుంటే ఇంకా సింహాచలం దగ్గరకు వచ్చాక లేచాము. అండ్ లేచి చూస్తే మొత్తం గ్రీనరీ, కొండలు, చాలా పీస్ఫుల్గా ఫ్రెష్గా అనిపించింది మాకైతే. చాలామంది పుట్టు వెంట్రుకలు అన్నప్పుడు తిరుపతిలోనే తీపించుకుంటూ ఉంటారు కదా. అండ్ నేనైతే ఇక్కడ పర్టికులర్గా సింహాచలంలో తీపించడానికి ఒక రీజన్ ఉందండి. నేనైతే ఎవ్రీ మంత్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన తర్వాత ఎవ్రీ మంత్ నేను వైజాగే వచ్చేదాన్ని మెడిసిన్స్కి. ఎందుకంటే నేను వైజాగ్లోనే యూస్ చేశాను అనమాట. నాకు టిఫా స్కాన్ రోజే గిరి ప్రదక్షిణ జరిగింది, సింహాచలం గిరి ప్రదక్షిణ. సో ఆ రోజైతే నేను ఇంకా అనుకున్నాను అనమాట, నాకు కనుక మంచి బేబీ పుడితే కనుక ఇలా ఎవరు పుట్టినా సరే ఇక్కడ ఫస్ట్ ఇక్కడే తీపిస్తాను తలనీలాలు అన్నట్టు. అందుకని అదే మాట మా అత్తయ్య గారు వాళ్ళతో చెప్తే వాళ్ళు ముహూర్తం పెట్టుకున్నారు. ఇంకెలాగో వస్తున్నాం కదా అని చెప్పి, మ్యారేజ్కి వస్తున్నాం కదా అని చెప్పి ఇంకా అప్పుడైతే తీపిచ్చేసుకున్నాం అనమాట. ఇంకా మేమైతే ఇంకా కొండ మీదకి స్టార్ట్ అయిపోయాము. ఇలా కొండ మీదకి వెళ్ళేటప్పుడు మధ్యలో టోల్ గేట్ ఉంటుంది, అక్కడ మనం టికెట్ తీసుకోవాలి. ఆ టికెట్ తీసుకుని ఇంకా మనమైతే కొండ మీదకి అయితే స్టార్ట్ అయిపోతున్నాము.
ఇంకా కొండ మీదకి వెళ్ళిన తర్వాత కార్ అయితే పార్క్ చేసుకుని మనమైతే దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాము. అది సండే అవ్వడం వల్ల అంత రష్ లేదు. అంటే రష్ లేదని చెప్పను, కానీ అంత రష్ లేదు. మేమైతే దర్శనానికి అసలు ఎక్కడా వెయిట్ చేయలేదన్నమాట. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము. ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం అయిపోయింది. లోపలికి వెళ్ళిన తర్వాత స్తంభానికి కడతారు కదా, దాని దగ్గరే కొంచెం లేట్ అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట మాకు క్యూ లైన్లో నుంచుంటే. ఉన్నదంతా చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. ముందు నుంచి అనుకుంటూ ఉన్నానన్నమాట. అంటే తీపిద్దాము అన్న దగ్గర నుంచి నాకైతే టెన్షన్ అయితే ఖచ్చితంగా ఉంది. చిన్న బేబీ కదా, ఫైవ్ మంత్సే, అది కూడా ఫిఫ్త్ మంత్ వచ్చి ఒక వన్ వీక్ అయ్యి ఉంటుంది ఆ రోజుకి. ఇంత చిన్న పిల్లోడికి ఎలా తీపిస్తాము, బాగా తీస్తారా తీయరా అని చెప్పి చాలా టెన్షన్స్ ఉన్నాయి నాకైతే. అంటే చాలా పల్చగా ఉంటుంది కదా వాళ్ళ హెయిర్, అండ్ మెత్త మెత్తగా ఉంటుంది వాళ్ళ తల కూడా. అందుకని నాకు చాలా భయం వేసింది. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడి ఏజ్ గ్రూప్ అలా చిన్నపిల్లలు చాలామంది కనిపించారు. బట్ స్టిల్ నాకు ఎక్కడో లోపల కొంచెం భయమేస్తూ ఉండేదన్నమాట. తర్వాత ఇంకా మాకు వచ్చిన నెంబర్ కూడా మంచి పెద్ద ఆయన వచ్చారనమాట. సో ఇంకా కొంచెం పర్లేదు అనిపించింది. కానీ సుబ్బు మాత్రం చాలా పేచీ పెట్టేశాడు. యాక్చువల్గా ఏడ్చే టైప్ అయితే అస్సలు కాదు. కానీ ఏంటంటే వాళ్ళు తల పైకి చూడకుండా కిందన పెట్టేసి నొక్కారనమాట. నొక్కేసరికి వాడు ఏదో జరిగిపోతుంది, నన్ను ఏదో చేసేస్తున్నారు అన్నట్టు కొంచెం కంగారు పడి ఏడ్చేశాడు. సమ్హౌ అది అయిపోయిన తర్వాత మాత్రం మళ్ళీ నార్మల్కి వచ్చేసాడులేండి. తల్లి ప్రేమ ఏమో నాకు అర్థం కాదు, కానీ బేసిక్గా వాడికి ఒంట్లో బాగోకపోయినా, జలుబు చేసినా, వ్యాక్సిన్స్ వేయించినప్పుడు బాగా క్రాంకీ అయిపోతూ ఉంటారు కదా, అప్పుడు నాకు అస్సలు వాడితో పాటు నేను కూడా డల్ అయిపోతూ ఉంటాను. అసలు నాకేం అర్థం కాదు కూడా ఏం జరుగుతుంది ఏంటి అనేది. చాలా లో అయిపోతాను, అప్సెట్ అయిపోతూ ఉంటాను ఊరికూరికే వాళ్ళ హెల్త్ బాగోకపోతే. బట్ సురేష్ అయితే అలా కాదు, స్ట్రాంగ్గా ఉంటాడు, ఏం కాదు అయిపోద్ది, లేదా వాడి కోసమే కదా అన్నట్టు అలా ఆలోచిస్తారో ఏమో. నాకైతే ఇంక అసలు చాలా అప్సెట్ అయిపోతూ ఉంటాను. అలాంటి టైంలో కొంచెం స్ట్రాంగ్గా ఉండి ఏం కాదు అన్నట్టు ఉంటారనమాట.
బంగారం బంగారం.
వాడైతే ఇంకా చాలా ఏడ్చేశాడు. తర్వాత ఇంకా బయటికి తీసుకురాగానే ఇంక మళ్ళీ నార్మల్ అయిపోయాడు అనమాట. ఏం కాలేదు ఓకే అన్నట్టు ఇంకా అమ్మతో కూర్చొని మాట్లాడుతూ అలా ఉన్నాడనమాట. ఇంక మేమైతే ఇక్కడ తీసుకొచ్చి స్నానం చేపించేసాము. అయిన తర్వాత ఇంక మొత్తం డ్రెస్ చేంజ్ అది చేసేసి ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అవుతున్నాం మేమైతే. ఇంక ఇక్కడ బొట్టు పెట్టి బొట్టు అవి పెడుతున్నారనమాట. ఇంకా తాతగారితో మొత్తం ఆ గుండెకి గంధం అది రాపిచ్చాము. నాకైతే చాలా బాగా ముద్దొచ్చాడనమాట. కదలకుండా మంచిగా రాపించుకున్నాడు, నామాలు కూడా పెట్టించుకున్నాడు. ఇంకా వాడితో పాటు ఇంక మేము అందరం కూడా నామాలు పెట్టించేసుకున్నాం అనమాట. ఇంకా పెట్టించుకుని ఇంకా టెంపుల్లోకి అయితే స్టార్ట్ అయిపోయాము. అదే రోజు మాకు మ్యారేజ్ కూడా ఉందని చెప్పాను కదా, ఇంకా దానివల్ల ఏమో ఫుల్ ప్యాక్డ్గా అనిపించింది. అండ్ మ్యారేజ్ చూసుకున్న తర్వాత ఈవినింగ్కి మా నాన్నమ్మ గారు అయితే సుబ్బుకి గుండు మీద బూరెలు వేశారు. అంటే మా సైడ్ ఇది ఒక ఆచారం ఉంటుంది అనమాట. గుండు కొట్టించిన తర్వాత కొందరు కుడుములు వేసుకుంటారు, ఇంకో కొంచెం మంది అయితే బూరెలు వండుకుని బూరెలు వేసుకుంటారనమాట. అలా అమ్మవారికి ఉపారం పెట్టుకుంటూ ఇంకా బూరెలు వండాం కదా అని చెప్పి బూరెలు వేశారు. అన్నీ అన్నీ ఒకటే రోజు అయిపోవడం వల్ల చాలా ప్యాక్డ్గా అనిపించింది ఇంకా ఆ రోజు అయితే. అండ్ మోరోవర్ ఊరు వెళ్ళిన తర్వాత అన్ని పనులు ఒకటేసారి, ఎప్పుడు వెళ్ళాం కదా, ఎప్పుడో ఒకసారి వెళ్తాం కాబట్టి పనులన్నీ ఒకటేసారి చేసేసుకోవాలి అన్న హడావిడో ఏమో తెలియదు కానీ పనులన్నీ ఒకటేసారి పెట్టేసుకోవడం వల్ల ఫుల్ బిజీ అయిపోయింది. అందుకే ఇంకా వీడియోస్ కూడా ఏం పోస్ట్ చేయలేదు నేను ఊరు వెళ్ళిన తర్వాత. చూసారా సుబ్బు భలే క్యూట్గా ఇంకా పోజులు ఇచ్చేసాడు అందరూ ఎత్తుకున్న తర్వాత. అండ్ ఇంకా మేమైతే ఇంకా ఫోన్స్ అక్కడ లాకర్లో పెట్టేసి ఇంకా మేమైతే దర్శనానికి స్టార్ట్ అయ్యాము. అండ్ జనం అయితే చాలా ఎక్కువగానే ఉన్నారు, బట్ మాకైతే తొందరగానే అయిపోయింది దర్శనం. ఇదేమో ప్రసాదం కౌంటర్ అనమాట. అదే రోజు దేవుడిని పల్లకిలో తిప్పుతున్నారు, ఎందుకంటే ఇంకో ట్వంటీ థర్డ్ను ఏమో చందనోత్సవం అంట. సో దానికోసం అయితే కొంచెం గుడి అయితే చాలా బిజీగా అనిపించింది. డాడీ అయితే అక్కడికి తీసుకెళ్ళి బాబుకి చెవిలో అది కూడా పెట్టించారు.
ఇంకా మేము అన్నీ చూసుకొని రిటర్న్ అయ్యేసరికి అయితే లెవెన్ అలా అయిపోయిందనమాట. ఇంకా ట్వెల్వ్ అలా అయితే మేము ఇంటికైతే రీచ్ అయిపోయాము. దర్శనం బాగా జరిగింది. మొత్తం అంతా చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయ్యింది. నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను సుబ్బుకి గుండె మీద బోర్లు వేసామని చెప్పాను కదా, ఆ వీడియో కూడా నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. ఇంకా నా ఛానల్ని ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక please do subscribe. Red colour button ఉంటుంది, అది ప్రెస్ చేసిన వెంటనే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెడితే అప్పుడు మీకు వెంటనే ఫోన్కి అయితే వచ్చేస్తుంది నోటిఫికేషన్. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి అండ్ కమెంట్ చేయండి. Thanks for watching. Bye.